నమస్తే, welcome to Vibhavali Nature. ఈసారి సంతలో శారీ స్టాల్ అయితే చూసాను నేను. ఇక్కడ చాలా శారీస్ ఉన్నాయి. వీరి షాప్ నాగోల్లో ఉంటుందంట. మానస శారీ సెంటర్ వీళ్ళ షాప్ పేరు. ఇక్కడ పట్టు, కాటన్, ఫ్యాన్సీ శారీస్ అన్ని కూడా ఉంటాయంట. నేను మానస గారి నెంబర్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను. మీరు వాళ్ళ షాప్ కి వెళ్ళాలనుకున్న శారీస్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలన్నా వారిని కాంటాక్ట్ అవ్వచ్చు. సమ్మర్ కోసం స్పెషల్ గా చాలా రకాల కాటన్ చీరలు అయితే ఇక్కడ చూశాను నేను. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మానస గారిని కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ మీరు చూస్తున్నవన్నీ కూడా ఎకో ఫ్రెండ్లీ ప్రోడక్ట్స్. బ్రాండ్ వచ్చేసి నేచర్ పత్. ఇక్కడ వీళ్ళ స్పెషల్ ఏంటి అంటే కెమికల్స్ లేని వస్తువులని మనకు అందించడంతో పాటు ప్యాకింగ్ కూడా ప్లాస్టిక్ తో కాకుండా మెటల్ తో గానీ పేపర్ తో గానీ ప్యాక్ చేసి మనకు అందిస్తున్నారు. ఎక్కువ శాతం ప్రకృతికి హాని కలగకుండా ప్లాస్టిక్ ని తగ్గించే విధంగా వీళ్ళ ప్యాకింగ్ అయితే ఉంటుందంట. అలాగే ప్రోడక్ట్స్ కూడా చాలా బాగుంటాయని చెప్తున్నారు. వీరి దగ్గర ఏ ఏ ప్రొడక్ట్స్ ఉంటాయి ఏంటి అనేది ఒక్కసారి మేడం అడిగి తెలుసుకుందాము.
నమస్తే అండి, నా పేరు శ్రీమణి. సో మన కంపెనీ పేరు వచ్చేసి S S T J eco products, brand nature పత్. సో మనం ఒక టూ ఇయర్స్ నుంచి ఈ ప్రోడక్ట్స్ అన్ని హ్యాండ్ మేడ్, కంప్లీట్లీ ఆర్గానిక్ అండి. సో మనకి హెర్బల్ ఒకటి, హ్యాండ్ మేడ్ ఒకటి ఉంటే సరిపోదండి. సో మనము whenever we give respect to nature, plastic cut down చేస్తాము. సో మనకు ఆ రిజల్ట్ కూడా ఇంకా బెటర్ గా ఉంటుందన్న ఉద్దేశంతో plastic reduce reduction concept start చేసాము. మెయిన్ వచ్చేసి షాంపూ బార్స్ అండి. సో షాంపూ మనము లిక్విడ్ ఫామ్ లో ఉంటే ఎక్కువ ప్లాస్టిక్ అవసరం ఉంటుంది. సో అండ్ ఈ షాంపూ బార్ వల్ల ఏంటి అడ్వాంటేజ్ అంటే, so we are not just cutting down plastic, మనము ఈవెన్ ట్రావెల్ టైమ్ లో కూడా చాలా కంఫర్టబుల్ గా, కన్వీనియంట్ గా ఉంటుంది. అండ్ మనకు అదర్ ప్రోడక్ట్స్ వచ్చేసి షాంపూ పౌడర్ అండి. ఇది షీకాకాయ లాగా కాదు, ఇంకొంచెం ఎక్కువ ఫోమ్ ఉంటుంది. దానివల్ల మనకి ఆమ్, ష- కొద్దిగా సరిపోతుంది అనమాట. సో ఇది వచ్చేసి హాఫ్ స్పూన్, వన్ స్పూన్ తో or at the max two or three spoons తో సరిపోతుంది షాంపూ. అండ్ సేమ్ ఫోమ్ వస్తుంది, ఎక్కువ హర్బ్స్ కూడా ఉంటాయి అనమాట. అండ్ మనకు వచ్చేసి beetroot beetroot tinted lip balm అండి. సో అందరూ అనుకుంటారు బీట్రూట్ జ్యూస్ వేస్తే, సో బీట్రూట్ మనం డిఐవై లో ఎన్ని బీట్రూట్ జ్యూస్లు అవన్నీ చేసుకోవచ్చు. బట్ మనం ఒకరికి సేల్ చేయాలి అంటే మన దానికి ఒక షెల్ఫ్ లైఫ్ ఉండాలన్నమాట. సో ఆ షెల్ఫ్ లైఫ్ ఉండాలి అంటే మనం వాటర్, బీట్రూట్ జ్యూస్ అవన్నీ ఉండవు ఇందులో. సో బీట్రూట్ పౌడర్ తో చేస్తాము, దానివల్ల మనకు ఎలాంటి కలర్ రాదు. కానీ దీంతో మనకు మైల్డ్ కలర్ వస్తుంది. సో దానికోసం మేము రతన్ జ్యోత్ అనే రూట్ ఉంటుంది అనమాట. అది ఎడిబుల్ అనమాట, ఫుడ్ కలర్ లాగా కూడా వాడతారు. ఆ రతన్ జ్యోత్ రూట్ వల్ల మనకి మంచి పింక్ కలర్ వస్తుంది.
సో ఇది వచ్చేసి మాయిశ్చరైజర్ అండి. సో మనం జనరల్ గా లోషన్స్ అవన్నీ ఎంత అవాయిడ్ చేస్తే దాంట్లోంచి బ్లడ్ లోకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. అండ్ ఈ మాయిశ్చరైజర్ లో ఏముంటుందంటే pea flower and sandalwood. So వీటితో ఇన్ఫ్యూజ్ చేసిన oils and mango butter, mango seeds నుంచి ఎక్స్ట్రాక్ట్ చేస్తారు మ్యాంగో బటర్ అంటే. సో దా అది అండ్ విటమిన్ ఈ అంతే అండి. బీస్ వ్యాక్స్ తో థికెన్ చేస్తాం. ఇది completely hundred percent natural lip balms కూడా. అండ్ మనకు షాంపూ వాష్ చూసాము, షాంపూ పౌడర్ చూసాము. అండ్ ఇది వచ్చేసి సిండెడ్ బార్ అంటారు అనమాట. మనము we can use it either as face wash లాగా వాడుకోవచ్చు, లేదంటే బేబీస్ పిల్లలకి కంప్లీట్ గా వాడుకోవచ్చు అనమాట. సో మా కంపెనీ నుంచి మేము రికమెండ్ చేసేది ఏంటంటే, సో మీరు పడితే సున్నిపిండి వాడుకోండి, సున్నిపిండి పడట్లేదు అంటే సో ఇది ఒక వండర్ఫుల్ ప్రోడక్ట్ అండి. సో ఇందులో మనకి flower peels, flower petals, fruit extracts, ఆ పౌడర్స్ అన్ని అరో రూట్ పౌడర్ తో డైల్యూట్ చేసి ఉంటాయి. అండ్ ఇందులో ఎలాంటి శనగపిండి, పెసరపిండి అవి కొంతమంది పడని వాళ్ళు కూడా ఇది పడుతుంది అనమాట. So that one in combination with this, అంటే మనకు కుదిరినప్పుడు ఈ పౌడర్ వాడుకోండి. ఇది ఎక్స్పెన్సివ్ అనిపిస్తే, బాగా ఎక్స్పెన్సివ్ అనిపిస్తే పౌడర్ ప్లస్ ఈ కాంబినేషన్ వాడుకుంటే మనకు ఆ ఎక్స్పెన్స్ అన్నది కూడా తెలీదు. అండ్ మనకు మాయిశ్చరైజర్ నీడ్ కూడా తగ్గిపోతుంది. సోప్ ఫ్రీ అనేసరికి దాని పీహెచ్ వచ్చేసి స్కిన్ పీహెచ్ రేంజ్ లో ఉంటుంది కాబట్టి మాయిశ్చరైజర్ అవసరం తగ్గిపోతుంది. మనకి ఇంకొక ప్రోడక్ట్ వచ్చేసి డియోడ్రెంట్ క్రీమ్ అండి. ఇది కూడా కంప్లీట్లీ న్యాచురల్, ఇందులో ఎలాంటి ప్రిజర్వేటివ్ కూడా ఉండదు. ఇది బేసిక్ గా వచ్చేసి ఒక అండర్ ఆర్మ్ క్రీమ్ లాగా, అంటే ఓడర్ కంట్రోల్ కి మాత్రమే. ఇందులో సేమ్ మాయిశ్చరైజర్ లాంటి ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. అండ్ అడిషనల్ గా baking soda and essential oils ఉంటాయి, అంతే అండి. అండ్ అనదర్ థింగ్, ఇది ఒక వచ్చి రోజ్ ఫేస్ ప్యాక్. సో ఇందులో ఫ్లవర్ పెటల్స్ ఇది అండ్ బయో ఎక్స్ట్రాక్ట్స్ ఉంటాయి, దానివల్ల మంచి రిజల్ట్ వస్తుంది అనమాట. So daily care products minimum అంటే what ever we need అవన్నీ కవర్ చేసాము, ఇంతకంటే అవసరం లేదన్న ఉద్దేశంతో సేమ్ మైండ్ సెట్ క్రియేట్ చేస్తున్నాం. సో మీరు WhatsApp nine triple zero three zero nine one double four కి వాట్సాప్ చేస్తే మనకు స్విగ్గీ మినీస్ లో ఉందండి మనది. So throughout the world, actual గా ఇండియాలో కానీ అబ్రాడ్ కూడా మనకి షిప్పింగ్ వెళ్తుంటాయి. Will ship. Okay, thanks.
చూసారు కదా నేచర్ పత్ బ్రాండ్లో ఏమేమి ఉన్నాయో. ఇవన్నీ కూడా మన రిలేటివ్స్కి కానీ ఫ్రెండ్స్కి కానీ ఒక మంచి స్పెషల్ గిఫ్ట్ ఇవ్వాలనుకున్నప్పుడు ఇవి పంపించవచ్చు. వాళ్ళు ఎంత దూరంలో ఉన్నా కూడా వీళ్ళ వాట్సాప్ నెంబర్కి కాల్ చేసి అడ్రస్ ఇస్తే వాళ్ళు ఎక్కడికైనా పంపించగలుగుతారు కాబట్టి ఇది మంచి గిఫ్ట్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ స్టాల్ వచ్చేసి your farmer brand వాళ్ళది. వీరి పేరు సందీప్ గారు. వీరు న్యాచురల్ ఫార్మింగ్ చేస్తారు. ఇక్కడ స్పెషల్ ఏంటి అంటే ఖాండ్ బెల్లము, పటిక బెల్లము, బెల్లం పొడి ప్యూర్ గా దొరుకుతుంది. అలాగే టెర్రస్ గార్డెనింగ్ చేసుకునే వాళ్ళ కోసము జీవామృతము, ఆవు ఎరువు కూడా ఎక్కడికైనా కూడా వీరు పంపించగలుగుతారంట.
నమస్తే అండి, నా పేరు వచ్చేసి సందీప్. నా వాట్సాప్ నంబర్ వచ్చేసి eight six double nine double five one nine eight two that is eight six double nine double five one nine eight two. నా బ్రాండ్ వచ్చేసి your farmer brand ఉంది. ఎక్కడైనా ఆల్ ఓవర్ ఇండియా పంపిస్తామండి. ఈవెన్ కెనడా, యూకే, యూఏఈ అక్కడ నుంచి ఆర్డర్స్ వస్తున్నాయి, మేము పంపిస్తున్నామండి. నేను న్యాచురల్ ఫార్మర్ అండి. లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నాను. సో న్యాచురల్ ఫార్మింగ్ సంబంధించిన లేకపోతే టెర్రస్ గార్డెనింగ్ సంబంధించిన ప్రొడక్ట్స్ మేము ఆల్ ఓవర్ ఇండియా సప్లై చేస్తాం. మా దగ్గర వేదిక్ జీవామృతం ఉంది. అది న్యాచురల్ టెర్రస్ గార్డెనింగ్ కి చాలా మంచి product. Within twenty one days మీకు రిజల్ట్ కనపడుతుందండి దాంతో. అలాంగ్ విత్ that మేము ఆవు పేడ ఎరువు కూడా తయారు చేస్తాం. టాప్ క్వాలిటీ ఎరువు ఇది. వర్మి కంపోస్ట్ ఎరువు కాదు, ఇది బయో ఎంజైమ్స్ తయారు చేసిన ఎరువు అండి. చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది. ఈ నా- నా చెప్పిన వాట్సాప్ నంబర్కి పంపిస్తే ఆల్ డెలివర్ చేస్తాం. టెర్రస్ గార్డెనింగ్ సంబంధించిన ఎన్ని ప్రొడక్ట్స్ మేము పంపి- పంపిస్తాము. ఖాన్ ఉంటుంది, పటికి బెల్లం ఉంటుంది, బెల్లం ఉంటుంది, బెల్లం పొడి ఉంటుంది. Four products.
ఇవండి గ్రామ భారతి పదవ mulam santha విశేషాలు. నెక్స్ట్ పదకొండవ mulam santha వచ్చేసి ఈ నెల అంటే మే పదిహేడు మూడవ శనివారం రోజున జరుగుతుంది. వీలైన వాళ్ళు తప్పకుండా ఒకసారి సంతకు రండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో బాగుందనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సెలవు.